ప్రధానమంత్రి narendra modi మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ ను ఊబకాయానికి వ్యతిరేకంగా ప్రచారంలో భాగంగా నామినేట్ చేసిన సంగతి తెలిసిందే. ఆరోగ్య సమస్యను ఎదుర్కోవడానికి ప్రధాని వివిధ రంగాలకు చెందిన పది మంది పాపులర్ వ్యక్తులను ప్రధాని ఎన్నుకున్నారు. ఊబకాయానికి వ్యతిరేకంగా ప్రచారంలో మోహన్ లాల్ తో పాటు నామినీలలో జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా, భోజ్పూరి గాయకుడు నటుడు Nirahua, shooting champion Manu Bhaker, weight lifter Mirabai Chanu, Infosys సహా వ్యవస్థాపకుడు నందన్ నిలేకని, నటుడు ఆర్ మాధవన్, గాయని శ్రేయా ఘోషల్, పరోపకారి ఎంపీ సుధామూర్తి ఉన్నారు. ఊబకాయానికి వ్యతిరేకంగా పోరాటాన్ని బలోపేతం చేయడానికి ఆహారంలో నూనె వినియోగాన్ని తగ్గించడంపై అవగాహనను కల్పించాలని నేను ఈ క్రింది వ్యక్తులను నామినేట్ చేయాలనుకుంటున్నాను. మన ఉద్యమం పెద్దదిగా మారటానికి ఒక్కొక్కరు పది మందిని నామినేట్ చేయాలని కూడా ప్రధాని కోరారు. మోదీ పిలుపును అందుకొని మోహన్ లాల్ మరో పది మందిని నామినేట్ చేశారు. లాల్ నామినేట్ చేసిన పేర్లలో megastar Chiranjeevi, super star Rajinikanth కూడా ఉన్నారు. ఊబకాయం సమస్యను నివారించే ఉద్యమంలో తనను నాయకుడిగా ఎంపిక చేసినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి మోహన్ లాల్ కృతజ్ఞతలు తెలియజేశారు. నూనెల వాడకాన్ని తగ్గించే ఉద్యమంలో మరో పది మందిని నేను నామినేట్ చేస్తున్నాను అని లాల్ తెలిపారు. ప్రస్తుతం చిరంజీవి, రజనీకాంత్, మమ్మూటి, దుల్కర్ సల్మాన్, ఉన్ని ముకుందన్, టీవీనో థామస్ సహా లాల్ నామినేట్ చేసిన పది మంది మరో పది మందిని నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఇప్పుడు ఒక ఉద్యమంలా అన్ని పరిశ్రమలను చుట్టేస్తోంది. ప్రధాని తీసుకున్న ఈ ఛాలెంజ్ ని అందరూ ప్రశంసిస్తున్నారు. తన మన్ కీ బాత్ ప్రసారంలో భాగంగా ఆహారంలో నూనె వినియోగాన్ని తగ్గించాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. నూనె వినియోగాన్ని పది శాతం తగ్గించి దానిని మరో పది మందికి అందజేసే సవాలును స్వీకరించమని ప్రధాని సహా సెలబ్రిటీలు ప్రజలను ప్రోత్సహిస్తున్నారు.